బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పదమూడు వందల ఇరవై మూడు లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా ఈ బ్రహ్మాండంలో పడిపోయినటువంటి ఆత్మలు యొక్క వివరణ గురించినది వేదశాస్త్రాల్లో చెప్పింది మనము తెలుసుకుందాము. Fallen soul of this Brahmand. ఇక్కడ ఈ యొక్క టాపిక్ ఫస్ట్ చర్చించుకుందాము. సనాతన ధర్మంలో భాగవత్ భగవద్గీతలోను కూడా నాలుగు రకాల ఆత్మలు ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఎవరైతే భగవత్ ప్రాప్తి పొందాలి అని అనుకుంటూ ఉంటారో ఆ ఆత్మల్ని సతోప్రధాన ఆత్మలు అని అంటూ ఉంటారు. భగవత్ ప్రాప్తి పొందనటువంటి ఆత్మలను ఆసురి ఆత్మలు అని అంటూ ఉంటారు. ఆత్మ యొక్క వాస్తవిక స్వరూపాన్ని అర్థం చేసుకోవటం వల్ల వీళ్ళు అసమర్థులుగా అసురి స్వభావం కలిగిన వాళ్ళు ఉంటూ ఉంటారు. అజ్ఞానత కారణం వల్ల మాయ యొక్క భౌతిక ప్రపంచానికి మోహితమైపోయి ఆధీన శక్తిలో వీళ్ళు ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. ఆధ్యాత్మిక జ్ఞాన ప్రాప్తి అనేది వీరికి పొందదు, వీరు పొందలేరు. ఇది దీన్నే డెమోనికల్ సోల్స్ అంటే ఆసురి ఆత్మలు అని అంటూ ఉంటారు. ఆసురి స్వభావము ఉన్నటువంటి ఆత్మలు గీత అనుసారంగా ఎవరిలో అయితే మరి దైవీ గుణాలు ఉంటూ ఉంటాయో వారి లోపల శాంతి, కరుణ, వినమ్రత యొక్క ప్రభావము గుణాలు ఉంటూ ఉంటాయి. ఎవరు ఎవరిలో అయితే మరి ఆసురి స్వభావాలు అనగా అహంకారము, క్రోధము, కపటము, కఠోరత్వము ప్రబలంగా ఉంటూ ఉంటాయో వాళ్ళు భగవత్ ప్రాప్తి నుండి ఎప్పుడూ వంచితులై ఉంటూ ఉంటారు. ఇక ముందుకు వెళ్తే కామన్గా మనము ఆత్మలను డివైడ్ చేసినట్లయితే సోల్స్ కేవలం భౌతిక కోరికలు తోటి అంటే ఆసురి ఆత్మలు కేవలం భౌతిక కోరికల యొక్క ధనము మరియు సుఖము ప్రాప్తి, సుఖ సంపత్తి కలిగిన ఉంటూ ఉంటారు. దాని వెనకాలే పడుతూ ఉంటూ ఉంటారు. భగవద్ భక్తి లేక ధ్యానం పైన మనసు కూడా పెట్టకుండా ఉండేటువంటి సాధారణమైన ఆత్మలు కూడా కొంతమంది కోరికల వెనకాల స్థూలమైనటువంటి ఆత్మలు ఉంటూ ఉంటారు.
వాళ్ళకి ఎప్పుడూ కూడా డిజైర్, ఇచ్చ, కోరికలు మాత్రమే ఉంటాయి. భక్తి మీద, ధ్యానం మీద మనసు అనేది పోనే పోదు. కాబట్టి సంసారిక సుఖము అనేది లభించదు. ఇక మనం ముందుకు వెళ్ళినట్లయితే అవిశ్వాసిగా ఉండేటువంటి ఆత్మలు ఉన్నారు, ఫెయిత్లెస్ సోల్స్. వీరి యొక్క విషయంలోకి వస్తే భగవత్ అస్తిత్వాన్ని, భగవంతుని యొక్క అస్తిత్వాన్ని, ఆయన యొక్క మహిమ పైన విశ్వాసం అనేది ఉంచరు. ధర్మము యొక్క ఉపహాసము చేస్తూ ఉంటారు. భగవత్ ప్రాప్తి నుండి దూరం అవుతూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క విశ్వాసము సరైనటువంటి మార్గంలో వాళ్ళు నడవటం అనేది ఆగిపోతూ ఉంటుంది. విశ్వాసం లేని కారణం వల్ల భగవద్ ఆధ్యాత్మిక మార్గంలో నడవటానికి ఇదే విఘ్న రూపం అవుతూ ఉంటుంది. అవిశ్వాసి ఆత్మలు కూడా మరి ఆత్మవిశ్వాసం జీవించటం అనేది వాళ్ళకి ఎప్పటికీ ఉండదు. వాళ్ళ లోపల ఆత్మవిశ్వాసం ఉండదు. ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి ఆత్మల గురించి ఇప్పుడు నేను చెప్తాను. ఇలాంటి ఆత్మవిశ్వాసం కలిగినటువంటి ఆత్మలు ధ్యానిగా ఉంటూ ఉంటారు మరియు యోగిగా ఉంటూ ఉంటారు. వీరి లోపల పరమాత్మ పైన, జ్ఞానం పైన ఆత్మ విశ్వాసము అనేది ఉంటూ ఉంటుంది. పైన విశ్వాసం ఉంటుంది, ఆత్మవిశ్వాసం, పరమాత్మ పైన విశ్వాసము ఉంటూ ఉంటుంది. ఏ విధంగా నేను ఫస్ట్ చెప్పలేదు కదా, ప్రపంచంలోని ఆత్మలందరినీ చూసినట్లయితే ఇలాగా మనకు నాలుగు రకాల ఆత్మలు కనపడుతూ ఉంటారు. ఈ విషయంలో మనము మరి మార్చినట్లయితే, అర్థం చేసుకుంటూ ఉంటే ఎప్పుడైనా సరే మనము ఆత్మవిశ్వాసం అనేది మేల్కొల్పాలి, వీళ్ళని పరివర్తన చేయాలి అని అంటే మనము స్వపరివర్తన కూడా కావాల్సి వస్తుంది. మనసు పరివర్తన అయితే సంస్కారం కూడా పరివర్తన అవుతూ ఉంటుంది. ఎవరైతే మరి సక్సెస్ఫుల్గా అవుతూ ఉంటూ ఉంటారో వాళ్ళ యొక్క కార్యక్రమము అన్ని కార్యక్రమాల్లో అన్ని కార్యక్రమాల్లో కూడా సఫలత అనేది పొందగలుగుతూ ఉంటారు. అప్పుడే మనకు అనిపిస్తూ ఉంటుంది పరీక్ష పాస్ అయినట్టు. ఎప్పుడైతే పరీక్ష పాస్ అవ్వటానికి మనము పరిశ్రమ చేస్తూ ఉంటాము. కొంతమంది పరీక్షలకే భయపడుతూ ఉంటూ ఉంటారు. ఇక వారి దగ్గర ధైర్యము లేదు. మనం స్వపరివర్తన అవ్వాలి అన్న విషయము తెలీదు. పరివర్తన కాని కారణం వల్ల వారికి వారే వారిపైన వారికే నమ్మకము ఉండదు, ఇతరులను నమ్మలేరు. మనము మంచి ఆత్మలమే అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే తమను తాము ఒక జీవాత్మలుగా భావిస్తూ ఉంటూ ఉంటారో వాళ్ళు అంతవరకే ఉంటూ ఉంటారు. సమయాన్ని వదిలేస్తూ ఉంటారు. పరీక్షల సమయంలో భగవంతుడు సరిగ్గా చేయలేదు, ఈ సమయం బాధ కలిగింది, కర్మ బంధనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ప్రకృతి యొక్క ప్రకోపాలు వస్తూ ఉంటూ ఉంటాయి అని అనిపిస్తూ ఉంటుంది. మనతో పాటు ఇలా ఎందుకు ఉంటూ ఉంటారు అని అంటే దుఃఖిగా ఎందుకు కావాలి, మనం మనం ఎందుకు ఇరుక్కుపోవాలి అని అంటూ ఉంటారు. అంటే ఏ విధంగా దీనికి ఈ యొక్క బాధలకి కష్టాలకి ఎండ్లెస్ అనేది లేనే లేదు అనుకొని అన్ని విషయాల్లో ధిక్కరిస్తూ ఆ భగవంతుణ్ణి కూడా ధిక్కరిస్తూ ఉంటూ ఉంటారు. ఇక భగవంతుడి పైన దోషాల్ని పడేస్తూ ఉంటారు. ఆయన ఇలా ఎందుకు చేయలేదు, అలా ఎందుకు చేయలేదు, ఇలా ఎందుకు చేశారు, మాకే ఎందుకు కష్టాలు కలిగించాలి, ఇలాగా వాళ్ళ యొక్క భావన అనేది ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఆత్మవిశ్వాసము లోపం ఉన్న కారణం వల్ల, ధ్యానం యొక్క లోపం యొక్క కారణం వల్ల మరి ఏదైతే నడుస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క స్వయం మార్గం పైన నడవను లేకపోతూ ఆధ్యాత్మిక మార్గం పైన నడవలేకపోతారు. అందుకనే అర్జునుడికి కూడా చెప్పారు కృష్ణ పరమాత్మ చెప్పింది, నువ్వు ఏ యొక్క మార్గం అనుసారంగా నడుస్తూ ఉన్నావో, నడుస్తూ నడుస్తూ బాధలు వచ్చినప్పటికీ మనసు అంటే చిన్న భిన్నం అయినప్పటికీ కూడా పరమాత్మ పైన కాన్ఫిడెన్స్ అనేది వదలవద్దు. ఈ మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు మరి అనేక రకాలుగా పరీక్షలు కూడా వస్తూ ఉంటాయి. ఎప్పటికీ నువ్వు పతనం కావద్దు, కాబట్టి ఉద్విగ్నము కూడా కావద్దు, అధోగతిని పొందవద్దు. ఎందుకంటే నా మాటల్ని సదా మీరు జ్ఞాపకం ఉంచుకో, విశ్వసించు అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ యొక్క మాటలు వింటూ ఉన్నప్పుడు మనకు పూర్తిగా కాన్ఫిడెన్స్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. బాధలు దుఃఖము అన్న విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాము. ఇంకా పోతే ఈ యొక్క పద్ధతిలో జ్ఞానమే మనకు మార్గాన్ని ఇస్తూ ఉంటుంది. ఏదో ఒకటి మానవులు సహయోగం కూడా లభిస్తూ ఉంటుంది. లభించకపోయినా సరే మనము మన యొక్క కర్మ బంధన అనుకొని నడుస్తూ ఉంటూ ఉంటాము. మనకు సహాయం కోసం స్వయంగా భగవంతుడే మనకు నిమిత్తమై ఉన్నాడు. నువ్వు ఆయన్ని ఎప్పటికీ వదిలిపెట్టవద్దు. కాబట్టి ఈ యొక్క స్మృతి అనేది సదా ఉంటూ ఉండాలి. కాబట్టి మీరు దుఃఖం పడినా బాధపడినా ఏ విధంగా అయినా సరే కరెక్ట్గా మరి అర్థం చేసుకోవాలి జ్ఞానాన్ని. ఇప్పుడు నేను మీకు మనము ఎప్పుడూ కూడా విపరీత కష్ట పరిస్థితుల్లో తప్పకుండా బేహద్ పరంపితతోటి కనెక్షను రిస్తాని సంబంధాన్ని జోడించాలి. ఇది కనెక్షను జోడించినప్పుడే ఆయన సహయోగం లభిస్తుంది. స్థూలంగా కూడా చూడండి, బాపూజీ కూడా చెప్తూ ఉంటూ ఉంటారు, రాబోయేటువంటి పరిస్థితి చాలా సంకటాలను తీసుకొని వస్తూ ఉంటుంది. కాబట్టి తిన్కే ఇప్పుడు ప్రపంచం వాళ్ళందరూ కూడా తిన్కేకే సహారేమే బయటే హై అంటే గడ్డిపోచ లాంటి వస్తు వైభవాల పదార్థాల వ్యక్తుల సహాయాన్ని తీసుకొని వాళ్ళ యొక్క వెనకాల వాళ్ళ యొక్క అడుగు దా దా అడుగు జాడల్లో వాళ్ళ కోసమే నడుస్తున్నట్టు వాళ్ళే ప్రాప్తినిస్తున్నట్టు నమ్మి అక్కడ కూర్చున్నారు అని చెప్తారు అంటారు కదా. ఇప్పుడు చూడండి, ఒక రీల్లో చెప్పారనమాట. ఒక బాలుడు ఒక స్త్రీను అడుగుతూ ఉన్నారు, నీ యొక్క భర్తను ఎవరు హత్య చేశారు అని. ఇక బాలకుడు ఒక ఒకళ్ళను ఇద్దరిని కూని చేస్తే క్షమించటం అనేది జరగదు కదా. ఇది చాలా గొప్ప విషయము, స్వయం మనము తెలుసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, ఎప్పుడైతే ప్రకృతి యొక్క లెక్కానుసారంగా భగవంతుడి యొక్క లెక్కానుసారంగా మనము ముందుకు వెళ్తూ ఉంటామో, మనలో ఉన్నటువంటి ఆసురి సంస్కార స్వభావాలు ఖాతాలు అన్నీ కూడా ఖతమైపోతూ ఉంటాయి. ధర్మ రాజ్యము యొక్క లెక్క ప్రకారం కూడా మనము అనేక మంది యొక్క అసత్య సహాయాన్ని పట్టుకొని కూర్చున్నాము. కానీ కొన్ని వదిలేయాల్సి కూడా వస్తుంది. పూర్వకాలంలో కూడా చెప్పి ఉంచటం జరిగింది. అదే విషయం ఇప్పుడు కూడా ఏమీ లేదు. ఒక ఒక రాజు కోట్ల కోటాను కోట్ల భార్యల్ని చేసుకున్నారు. కానీ అంటే అనేక మంది అనేక బహుభార్యత్వం, అనేక మందిని వివాహం చేసుకున్నారు. అంటే కోటి మంది భార్యలు ఉన్నారు. ఒక్కళ్ళకి సంతానము కలగలేదు. ఏం చేసి ఆలోచన వచ్చింది రాజు ఒకసారి ఇక ఒక సాధువు వచ్చి నువ్వు నాలుగు రోజుల్లో చనిపోతూ ఉన్నావు అని చెప్పాడు. అయితే నేను చనిపోతూ ఉన్నాను అని రాజుగారికి తెలిసింది. ఆ సాధువు ఒక సాధువు ఒక పండుని రాజుగారికి ఇచ్చి, నీకు ఇష్టమైనటువంటి భార్యకి ఆ యొక్క పండును ఇవ్వు, వారి ద్వారా నీకు సంతానం అనేది కలుగుతుంది అని చెప్పటం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే మరి వారికి బిడ్డ కలుగుతుందో అప్పుడు ఆ రాణి యొక్క కోరిక అనుసారంగా వారి లోపల కామ వాసనలు ఎలా ఉంటూ ఉంటాయో నువ్వు చూడవచ్చు అని చెప్పడం జరిగింది. సాధువు చెప్పినట్లు ఆ రాజుగారు తనకి ఇష్టమైనటువంటి భార్యకు ఇవ్వటము జరిగింది. ఆమె ద్వారా సంతానము కూడా పొందటం జరిగింది. ఇక్కడ చూడండి, కోరిక అనేది, వాసన అనేది ఒక చైన్ లాగా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. ఇది ఎప్పటికీ కూడా సమాప్తం అనేది కానే కాదు. ఎందుకని అంటే కోరికలకు అంత అనేది లేదు, కోరికే దుఃఖానికి మూలం అంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడకు వస్తారు, బాపూజీ జ్ఞానం వింటారు, ఈ పురుషార్థం చెయ్యండి అంటారు, చేస్తాను చేస్తాను అంటారు, పూర్తి చేస్తాను పూర్తి చేస్తాను అంటారు. ఎప్పుడైతే అది పూర్తి కాదో అప్పుడు పూర్తిగా పని పూర్తి కాని కారణం వల్ల ఏమని ఆలోచిస్తారు, ఇంటికి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈ రోజంతా కూడా ఊరికే టైం వేస్ట్ అయిపోయింది, పనే కాలేదు అని అంటూ ఉంటారు. అప్పుడు వెళ్ళి మళ్ళా ప్రయాణంలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పొందాలన్న ఆ కోరికతోటే ప్రయత్నం సాధన అనేది చేస్తూ ఉంటారు. ఇంకా అందుకు ఒక కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక కోసం పరుగులు తీస్తూ ఉంటూ ఉంటారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పరుగులు తీస్తూ ఉంటారు. మీరు తమ యొక్క జర్నీని కూడా పరుగు పందెంలో ఇలా టైంను పాస్ చేస్తూ ఉన్నారు. చింత బాధ తోటి టైంను స్పెండ్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి మీరు తెలుసుకోండి, ఎవరైనా సరే ఏదైనా పెట్టు ఒక కోరిక పెట్టుకున్నారు, అది లభిస్తే సుఖంగా ఉంటామని. అక్కడ సుఖం లభించలేదనుకోండి, మళ్ళా కొత్త డెస్టినేషన్, కొత్త కోరికను పట్టుకుంటారు. ఒక కోరిక అయిపోయిన తర్వాత ఇంకొక కోరిక, ఇలాగా కోరికల తర్వాత కోరికలు అనేది ఉంటూ ఉంటూ ఉంటాయి. ఆత్మ విశ్వాసం లేనటువంటి ఆత్మలు కూడా వారిపైన వారికి నమ్మకము లేదు, మరి విశ్వం మీద నమ్మకము లేదు. విశ్వ అంతా కూడా కల్పనకారిగా ఉంటూ ఉంటారు. కేవలం కేవలం వాళ్లకు వాళ్ళ మేలు కోసమే వాళ్ళు జీవిస్తూ ఉంటారు. జీవితాన్ని అలాగే గడిపేస్తూ ఉంటారు. తినటం, తిరగటం, నిద్రపోవటం, అనుభవించటం, ఇదే వాళ్ళ యొక్క చైతన్యం యొక్క లక్ష్యంగా ఉంటూ ఉంటుంది. మరి ఒక దీన్నే వాళ్ళు గాడిదలాగా చాకిరీ చేయటం, తినటం, రెస్ట్ తీసుకోవటం అంటూ ఉంటారు. వాళ్ళ ఎదురుగా మానవులు మరి అనేక రకాల చింతనలో ఇంకా ఇరుక్కుపోతూ ఉంటారు. ఈ భౌతిక కోరికలు మృగతృష్ణ సమానమైనవి. మరి మార్గంలో ఏది కనిపిస్తే దాని వెనకాల వెళ్తూ ఉంటారు. మృగతృష్ణ మృగతృష్ణ అంటే ఎండమావులు, దూరంగా ఎక్కడో నీళ్లు ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాయి. దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఉండవు. అలా చూపులకే అక్కడ ఏదో సుఖం ఉంది, ఇక్కడ ఏదో శాంతి ఉంది అనుకుంటారు. కానీ అది సత్యం కాదు. ఏదైతే నువ్వు చూస్తున్నామో అది సత్యం కాదు. మాటి మాటికి మనము ఈ యొక్క మరి మార్గం ధర్మశాస్త్రాల్లో ఈ విషయాన్నే చెప్పడం జరిగింది. ఆత్మ యొక్క కళ్యాణము అనేది జ్ఞానంలోనే ఉంటుంది. భగవద్గీత కూడా మాటి మాటికి ఇదే చెప్పింది. కాబట్టి మీరు చదువుతూ ఉంటే, నేర్చుకుంటూ ఉంటే జీవుల ఎడల, సర్వజీవుల ఎడల, ఆత్మల ఎడల ప్రేమ అనేది ఉంచుకోవటం జరుగుతుంది. అంటే అందరినీ ప్రేమించటం జరుగుతూ ఉంటుంది. ఆత్మ యొక్క ఊర్జ తెలిసిపోతూ ఉంటుంది. చాలామంది వ్యక్తులు మరి భగవత్ ప్రాప్తి కొరకు చాలా సాధన చేస్తూ ఉంటారు. సాధన చేసి పొందిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సాధి సాధన చేస్తే సాధించలేనిది ఏమీ లేదు అనేది కూడా ఉంది కదా. కాబట్టి వాళ్ళ సాధనలోనే వాళ్ళ బలహీనతలను ఖతం చేసుకుంటూ ఉంటారు. ఎక్కడైతే స్వయంగా వాళ్ళ బలహీనతలను ఖతం చేసుకుంటూ ఉంటారో వాళ్ళు స్వయం మరి పూర్తిగా డిజైర్లు అంటే కోరికల పైన కూడా విజయాన్ని అనేది వాళ్ళు సాధించగలుగుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మనము ఏదైతే మన పైన మనము నమ్మకం పెట్టుకుంటామో వాళ్ళు తప్పకుండా ఏ విషయమైనా శాంతించగలుగుతారు. అదేవిధంగా మీరు రియల్గా పరం శాంతి కోరుకుంటూ ఉంటే, విశ్వం యొక్క కళ్యాణం కోరుకుంటే ఫస్ట్ మీరు ఏం పని చెయ్యాలి?
పూర్తిగా మీరు పరమశాంతి స్వరూపాన్ని అనుభవం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కరోనా ఎంత పరేషాన్ చేసింది. ఇప్పుడు ఏదైతే మరి ఒక చోట కూర్చొని ధ్యానం చేయటం జరిగింది, ఆధ్యాత్మికంలోకి రావటం జరిగింది. ఏ విధంగా మరి మీ లోపల ఆత్మవిశ్వాసాన్ని, ఆధ్యాత్మిక శక్తిని పెంచింది. సైన్స్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. వాళ్ళకి యథార్థం తెలియకపోయినా కొద్దో గొప్ప ఆధ్యాత్మికాన్ని ఒప్పుకుంటున్నారు. ఆధ్యాత్మిక విషయంలో చెప్పినట్లయితే మర్చిపోయినటువంటి విషయము అది పూర్తిగా ఖతం చేసుకోవాలి. ఏదైతే మనము మతిమరుపు భావం ఉన్నదో అది రోగమేమీ కాదు, రోగము ప్రతి ప్రతీకారకము కాదు. ఎక్కువగా శక్తి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారు హాస్పిటల్లో పేషెంట్లను కూడా సహయోగం చేస్తూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా మనము రెండు నిమిషాలు ఇప్పుడు లక్ష్యం నుండి వంచితలం కావద్దు. మనము మన లక్ష్యాన్ని గురించి మాట్లా ధారణ చేస్తూ ఉండాలి. ఈరోజు చేయకుండా రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని వదిలేస్తే మనం లక్ష్యానికి దూరంగా వెళ్ళిపోతాం. డిలే is danger అని మా కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటూ ఉంటారు. మనము ఇమ్యూనిటీ పవర్ని పెంచుకొని రోగం యొక్క ప్రతీకారక శక్తి మన లోపల ఉంటే, సంకల్ప శక్తిని పెంచుకుంటే మన లోపల కూడా ఎనర్జీ అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు కల్పన అనేది ఊహించటమే కాకుండా మరి కోరిక కామన అనేది మన సమాప్తం చేసుకుంటూ ఉండాలి. నన్ను ఇది పట్టుకుంది అది పట్టుకుంది అని కాదు, నా యొక్క బుద్ధి బేహద్దులోకి వెళ్ళాలి. నేను మాయకు వశం కాకూడదు, నేను దేనికి ప్రభావితం కాకూడదు అనుకోవాలి. ఇక్కడ ఆశ్రమంలో కూడా చూడండి, ఒకళ్ళు వస్తూ ఉంటారు, చూస్తారు, రెండో వాళ్ళు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. ఒకళ్ళొకొకళ్ళకి ప్రభావితం అయిపోతూ ఉంటారు. ఇలా మన పైన కూడా మరి అనేక ఆత్మల యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది. కానీ మన ఆత్మల యొక్క కళ్యాణం కోసం నిమిత్తమై ఉన్నప్పుడు మనకు ఒక మంచి అవకాశం లభించింది, జీవితాన్ని ఉన్నతిగా తయారు చేయటం చేసుకోవటం కోసం, విశ్వ కళ్యాణం కోసం మరి లక్ష్యము అనేది లభించింది. ఇంట్లో కూర్చొని కూడా మీరు పురుషార్థం చేయండి. ఆశ్రమంలోకి వచ్చినా సరే మీరు తప్పకుండా పురుషార్థం అనేది చేయాల్సిందే.
ఇక్కడ ఏదైతే విధి విధానము ఉన్నదో దాని అనుసారంగా పురుషార్థం అనేది చెయ్యాలి అని చెప్తూ ఉన్నారు. ఈ యొక్క సిద్ధులు గిద్దులు అని అది కాకుండా స్వయం ఎక్స్పీరియన్స్ కూడా మీరు పొందాలి. చాలా పవర్ఫుల్ ఆత్మగా కావాలి. అంతేగాని చమత్కారం యొక్క విషయం కాదు. మనసుని అతీతంగా అవ్వాలి. మనసే మోక్షానికి కారణం, మనసే బంధనానికి కారణం అంటారు. కాబట్టి ఇప్పుడు బంధనాలను సమాప్తం చేసుకొని అతీతంగా వెళ్ళిపోవటం దానికి పురుషార్థం అనేది చెయ్యాలి అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసినటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు జ్ఞానం విని ముందుకు వెళ్ళటానికి పురుషార్థం చేయండి. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.